అందరికీ నమస్కారం అండి. meerunenuokamata ఛానల్‌కి స్వాగతం. మేము చెప్పాను కదండీ, మేము మా అమ్మాయి దగ్గరికి యూఎస్ వెళ్తున్నాము. ఆహ్, హైదరాబాద్ ఎయిర్‌పోర్ట్‌లో ఉన్నామండి. ఆహ్, ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఫోర్ ఓ క్లాక్‌కి మాకు ఫ్లైట్ అండి. అందుకని ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ సరే మీతో మాట్లాడదాం అని చెప్పి చేస్తున్నానండి. ఈరోజు నేను చెప్పబోయే మాట ఏంటంటే, రేపు అక్షయ తృతీయ అండి. అక్షయ తృతీయ అంటే సాధారణంగా అందరూ లక్ష్మీ పూజ అది చేస్తారు. ఆహ్, రేపు శుక్రవారం కూడా పడింది. అందుకని చక్కగా అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. ఆహ్, చాలామంది వెండి, బంగారం అవన్నీ కొంటూ ఉంటారండి. ఆహ్, అది కాకుండా అసలు అక్షయ తృతీయ అంటే ఆ రోజు మనం ఏది దానం చేస్తే అది అక్షయం అవుతుంది అని చెప్పి పెద్దలు చెప్తారండి. అందుకని మీకు ఏం కావాలో అది దానం చేయండి. అంటే డబ్బు కావాలంటే డబ్బు దానం చేయండి. బంగారం కావాలంటే బంగారం దానం చేయండి. చదువు కావాలంటే బుక్స్ దానం చేయండి. జ్ఞానం కావాలంటే అలా మీకు ఏది కావాలంటే అది దానం చేస్తే అది అక్షయం అవుతుందటండి. అది అక్షయ తృతీయ యొక్క ఉద్దేశం. హ్మ్. అందుకని మీరందరూ రేపు అక్షయ తృతీయ ఆహ్, బాగా జరుపుకుంటారని ఆహ్, తలుస్తున్నానండి. ఆహ్, నేను జర్నీలో ఉంటాను గనక నేను ఈసారి చేసుకోవడం కుదరదు. ఎప్పుడు నేను ఆహ్, ముత్తైదువులకి పసుపు, కుంకుమ ఇచ్చుకుంటానండి. నాకు పసుపు, కుంకుమ ఇచ్చుకుంటే పసుపు, కుంకుమ మనకి బావుంటుందని చెప్పి ఒక నమ్మకం. అందుకే నేను ఎక్కువ ప ముత్తైదువులకు కనీసం ఒక ఐదుగురు ముత్తైదువులకి పసుపు, కుంకుమ ఇచ్చుకుంటానండి. మీరు మీకేం కావాలో మీరు అన్నీ ఇచ్చుకోండి. డబ్బులు మాత్రం ఇచ్చుకోండి. ఎందుకంటే మనం ఏది కొనాలన్నా డబ్బులు కావాలి కదండీ. బంగారం కొనాలన్నా డబ్బులు కావాలి, వెండి కొనాలన్నా డబ్బు కావాలి, ఏం కొనాలన్నా డబ్బు కావాలి గనక చక్కగా డబ్బులు దానం చేసుకోండి. డబ్బు డబ్బులు దానం చేసుకుంటే మనకి కూడా డబ్బులు అక్షయం అవుతాయండి. హ్మ్. అదండి. మీకు ఒకసారి మీ అందరికీ ఎయిర్‌పోర్ట్ చూపిస్తానండి. అంటే మీరు చూడలేదని కాదు, నేను ఇక్కడ ఉన్నాను కదండీ, అందుకని ఒకసారి సరదాగా ఎయిర్‌పోర్ట్ చూపిస్తాను చూడండి. మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. చూ చూశారు కదండీ! అదేనండి ఇవాళ నేను చెప్పాలనుకున్న మాట. మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పాలనుకున్న మాట ఇదేనండి. ఆహ్, మళ్ళీ రేపు మరి ఒక మంచి మాటతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.